హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను ప్రజెంట్ అయితే embroidery works చేస్తూ ఉంటాను. ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని. ఇప్పుడు కూడా స్టిచ్చింగ్ చేస్తాను కానీ చాలా తక్కువ అండి. ఎందుకు అంటే embroidery మిషన్ మీద వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, నేను రెండు మిషన్స్ మెయింటైన్ చేయలేను, ఏదో ఒకటి మాత్రమే చేయగలను ఎట్ ఏ టైము. నేనే కాదు ఎవరైనా సింగిల్గా చేసుకోవాలి అంటే రెండు మిషన్లు రన్ చేయలేమండి. ఎందుకంటే మనం embroidery మిషన్ స్టార్ట్ చేసాము అంటే కంటిన్యూస్గా అక్కడే ఉండాలి. ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే నాకు కస్టమర్ సెండ్ చేసిన బట్టలు అనేవి చూపిస్తున్నాను. నేను ఇలా లైనింగ్స్ వాళ్ళనే పంపించమని చెప్తాను. నాకుండే పాత కస్టమర్లు అయితే పంపించేస్తారండి. ఒక్కోసారి లేవు తీసుకొని వచ్చి వేసేవా అని చెప్పి చెప్తారు, అప్పుడు నేను తీసుకుంటాను. ఈ వీడియో అనేది ముందు వీడియో కంటిన్యూషను. మీలో ఎవరైనా ఆ వీడియో కనుక చూడకపోతే ఒకసారి చూడడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ నేను ఒక చిన్న embroidery డిజైన్స్ చూపిస్తాను. ఇవి శారీకి కొంగులండి. అంటే మనకి పైటంచు వస్తుంది కదా, ఆ చివరన మనం టాజిల్స్ వేసుకుంటాం కదా, సేమ్ అలాగే embroidery వర్క్తో కట్ వర్క్ అనేది చేసుకోవచ్చు. టాజిల్స్ వేయడానికి టైం అనేది పడుతుంది కదా, సో మనకు అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు ఇలా embroidery లో బార్డర్ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఈ బార్డర్ డిజైన్స్లో కూడా కట్ వర్క్ ఉంటుంది, నార్మల్ వర్క్ కూడా ఉంటుంది. ఇక్కడైతే ఒక శారీకి ఫినిషింగ్ అయింది, ఇంకా రెండు శారీస్కి ఫినిషింగ్ అనేది అవ్వలేదు. అంటే ఆ కట్ వర్క్ని కట్ చేయాలి కదా. ఇంకా కావాలి అంటే మనం బ్లౌజ్లో డిజైన్ వేయించుకుంటాం కదా, దానికి మ్యాచింగ్గా లేదంటే సిమిలర్గా ఉండే బార్డర్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ బార్డర్ డిజైన్స్ అయితే ఇప్పుడైతే వేయలేదండి, ఇంతకు ముందు వేసినవి. ఈ క్లిప్ దొరికింది అందుకని చెప్పి ఒక ఐడియా షేర్ చేసినట్టు ఉంటుందని మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను బ్లౌజులు అనేవి కట్ చేస్తాను. ఇవి మీటర్ పీసులేనండి, కానీ blouse సైజ్ అనేది పెద్ద సైజు, హ్యాండ్స్ అయితే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటాయి. పెద్ద సైజ్ అంటే ఒళ్ళు ఉండడం వల్ల పెద్ద సైజ్ అనరండి, అంటే హ్యాండ్స్ పొడవు ఒకటి, తర్వాత బ్యాక్ సైడ్ నెక్ కూడా పైకి ఉన్నదంటే blouse అనేది పెద్ద సైజ్ కిందే కన్సిడర్ అవుతుంది. ఇప్పుడు లైనింగ్ లేని బ్లౌజులు మూడు శారీస్ పంపించారు. అంటే శారీలో వచ్చిన బ్లౌజులకి లైనింగ్ వేయాలి, అందులో రెండింటికి లైనింగ్ పంపించారు. ఇంకో బ్లౌజ్కి మనల్ని లైనింగ్ వేయమని చెప్పారు. అయితే ఇక్కడ మూడు ప్లెయిన్ బ్లౌజులు కూడా ఒకేసారి మార్కింగ్ వేసి కట్ చేసేయచ్చు. మూడు మూడు డిఫరెంట్ డిజైన్స్తో వచ్చాయండి. రెండు బ్లౌజ్ పీసుల మీద అయితే కొంచెం సిమిలర్గానే ఉన్నాయి. అంటే అప్వర్డ్ డైరెక్షను డౌన్వర్డ్ డైరెక్షన్లోని ఉంటాయి కదా. అంటే ఇక్కడ చూడండి ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, అవి కాళ్ళు అనేవి కిందకు ఉండాలి కదా, సో అలా అనమాట. అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. డిజైన్ అనేది ఆపోజిట్లో వచ్చేయకుండా స్టిచ్చింగ్ తర్వాత అనేది నేను మార్కింగ్ డైరెక్షన్ చెప్తున్నాను అనమాట.
ఇలా ఒకే కస్టమర్వి ఎక్కువ బ్లౌజులు వచ్చాయనుకోండి, ఇలా లైన్గా ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసినప్పుడు డిజైన్స్ అనేవి ఒకసారి పైకి కిందకి అయిపోతాయి. అది హ్యాండ్స్ విషయంలోనైనా అవుతుంది, లేదంటే బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ అయినా జరుగుతుంది. అంటే బిగినర్స్ అనమాట, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఒకటే మెజర్మెంట్ కదా అని చెప్పి గబగబా వేసేసుకుంటాం, ఈ డిజైన్ షేప్ అనేది చూసుకోకుండా. ఇలాంటి డిజైన్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి ఒకటికి రెండు సార్లు. ఇక్కడైతే నేను ఫస్ట్ రెండు ఒకే డైరెక్షన్లో వేసినా కూడా ఒక పీస్ చిన్నది వచ్చింది, ఒక పీస్ పెద్దది వచ్చింది అనమాట. సో అందుకే ఫ్రంట్ పార్ట్ వచ్చినప్పటికీ నేను విడివిడిగా కట్ చేస్తున్నాను. అయితే మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం కదా, కొన్ని డౌట్స్ కమెంట్స్ అయితే నాకు చేస్తున్నారు ఇన్స్టాలో, ఇంకా ఫోన్ మెసేజ్ చేస్తున్నారని, వాటి గురించి ఇంకొన్ని చెప్తాను మీకు. అయితే ఈ డౌట్స్ అనేవి అందరికీ రావచ్చు, లేదా కొందరికి వచ్చి అడగకుండా కూడా ఉండొచ్చు. అంటే ఈ డౌట్ ఎందుకులే అడగడం అని కూడా అయిపోవచ్చు. అలా మెసేజ్ చేసిన వాళ్ళకి నేను రిప్లై ఇస్తున్నానండి, కానీ ఒకసారి వీడియోలో కూడా చెప్తే బాగుంటుంది, వాళ్ళకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్పడం. ఒక్కరు ఇద్దరు అడిగితే నేను మెన్షన్ చేయకపోదును, కొంత అంటే ఒక ఐదుగురు ఆరుగురు అడిగినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా వీడియోలో అనేది వాయిస్తో చెప్తాను. నేను రాసి మెసేజ్ పెట్టిన దానికన్నా నేను ఒకసారి నా నేనేమనుకుంటున్నాను, దాని మీద నా అభిప్రాయం ఏంటి అనేది కొంచెం క్లియర్గా చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. వీడియోస్లో పాత మిషన్ అనేది ఫస్ట్ చూపించాను కదండి, ఆ మిషన్ అమ్మేస్తారా అని అడిగారు. అదైతే ప్రజెంట్ అమ్మనండి, ఎందుకంటే నేను జిగ్జాగ్ హెడ్ కానీ తీసుకుంటే ఆ ఆ స్టాండ్ మీదే యూజ్ చేసుకోవాలనుకున్నాను. అందులోనే అది నా ఫస్ట్ మిషన్ కదా, అమ్మే ఉద్దేశం అయితే నాకు అస్సలు లేదండి. నన్నైతే చాలామంది అడిగారు, అంటే అమ్మేస్తే కనుక మాకు చెప్పండి అనేసి అని. ప్రస్తుతానికైతే నేను చిన్న మిషన్ అమ్మనండి. ఇంకొకటి ఇంకో క్వశ్చన్ కూడా చాలామంది అడిగారు, మేము ట్రైనింగ్కి రెడీ అని చెప్పి నాకు మెసేజ్ చేస్తున్నారు. నాకు అసలు అర్థం కావట్లేదు, నేను ఎక్కడా కూడా ట్రైనింగ్ ఇస్తానని చెప్పలేదు. నా వీడియోస్ అనేవి మెయిన్గా అయితే embroidery వర్క్ కోసమే స్టార్ట్ చేశానండి, కానీ స్టిచ్చింగ్ కూడా చూస్తున్నారనే ఉద్దేశంతో స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి పెడుతున్నాను. మీరు స్టార్టింగ్ వీడియోస్ చూసినట్టయితే అసలు నేను ఒక్క వీడియోలో కూడా స్టిచ్చింగ్ గురించి కానీ మెషిన్స్ గురించి కానీ చెప్పలేదు. అలాగే నేను టైలరింగ్ నేర్పిస్తానని కానీ embroidery మిషన్ మీద ట్రైనింగ్ ఇస్తానని కానీ నేను ఎక్కడా కూడా చెప్పలేదండి. మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అనేసి అనుకుంటే మాత్రం నాకైతే మెసేజ్ చేయకండి, ఎందుకంటే నేను ఎవరికి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తానని చెప్పలేదు, అలాగే ఇవ్వను కూడా. నేను తొందరలో embroidery మిషన్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను, దాని మీద అయితే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రంట్లోని జాయింట్స్ అనేవి పడుతున్నాయండి, మీరు అబ్జర్వ్ చేసుంటే నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది గమనించండి. హ్యాండ్స్ అనేవి ఫస్ట్ తీసేసుకున్నాను, అంటే ఆ ఎలిఫెంట్స్ బొమ్మల డైరెక్షన్ అనేది మారకుండా, డిజైన్ అనేది పైకి కిందకి అవ్వకుండా.
అయితే ఇప్పుడు ఇంకొక డౌట్, చాలా అంటే ఇది ఇది కూడా చాలామంది అడిగారు నాకు, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పక్క అనేసి అంటున్నారు. నేను చెప్పినంత మాత్రాన ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోరండి. నాకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇప్పుడు మన ఛానల్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా ప్రతి వీడియో చూస్తారని లేదు. వాళ్ళకి వీలు కుదిరినప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే చూడడానికి ట్రై చేస్తారు అంతే. నేను కూడా అదే చెప్తాను, చూడడానికి ట్రై చేయండి అని. నేను మీ ఛానల్ని చెప్తే చూస్తారని మీరు అస్సలు అనుకోకండి. ఇంకొక విషయం, నన్ను అడిగారు మీరు సబ్స్క్రైబర్స్ని కొనుక్కున్నారా అని. నాకు అసలు అర్థం కాలేదు కొనుక్కోవడం అంటే ఏంటో అనేది. ఇక్కడైతే నేను మొత్తం అన్ని అడ్జస్ట్మెంట్లు, ఇంకా బోల్డ్ అన్ని జాయింట్స్ ఉన్నాయి వీటికి, ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అనేది కంప్లీట్ చేసి ఆ రోజు నైట్ నేను పడుకునేసరికి పదకొండు అయింది. అంటే మధ్యలో ఇంకొక వీడియో అనేది ఎడిట్ చేసి దానికి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసి పడుకున్నా. ఈ మరుసటి రోజు మార్నింగ్ నేను పాన్స్ పౌడర్ రాసుకున్నానని అద్దం చూసి మురిసిపోతున్నా. అయితే నేను ఎందుకు బయలుదేరాను అంటే నేను తగరపోల్స్ వెళ్తున్నాను అనమాట, అంటే లైనింగ్స్ తీసుకురావడానికి. ముందు రోజు ప్లెయిన్ బ్లౌజులు కట్ చేశాను కదా, శారీలో ఉండే బ్లౌజులకి లైనింగ్ తేవాలి. ఇంకా నాకు ఒక డ్రెస్ అనేది పంపించారు, ఈ డ్రెస్కి కూడా లైనింగ్ తీసుకొని రావాలి. చూస్తున్నా ఈ డ్రెస్ కాటన్ డ్రెస్ బాగుంది. ఎంతవరకు వచ్చామంటే సబ్స్క్రైబర్స్ని కొన్నారా అని అడిగారు కదా, నేనైతే ఏ సబ్స్క్రైబర్స్ని కొనలేదండి. ఇంకా మీరు కూడా కొనాలి అనుకునే ఉద్దేశాలు ఉంటే దయచేసి కొనుక్కోకండి. అలా చాలామంది పెద్ద యూట్యూబర్స్ అదే చెప్తున్నారు, మీరు ఒకసారి క్లియర్గా గమనించండి. మీరు ఏ టెక్ ఛానల్ అయినా ఫాలో అవ్వండి. నాకు కమెంట్స్ పెడుతున్నారు కదా, కమెంట్స్ కూడా చూసి అడుగుతున్నారు మీరు అందరికీ రిప్లై ఇస్తున్నారని. నాకు అవకాశం ఉన్నంత వరకు నేను రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను. మీరు నా వీడియోస్ చూడడమే ఎక్కువ అని నేను ఫీల్ అవుతున్నా, అలాంటిది కమెంట్ రాశారంటే ఇంకా స్పెషల్ కదా. ఒకళ్ళు ఎవరో అడిగారు అంటే కమెంట్లో నేను దానికి సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాను. తర్వాత చూసుకుంటే వేరే వాళ్ళు కమెంట్ చేశారు వాళ్ళకి, అంటే కట్ వర్క్ పెట్టి నెక్ కుట్టించుకున్నాను డ్రెస్, కానీ అది బాగా డీప్ అయిపోయింది అని చెప్పారు. డబల్ డోరీ పెట్టుకోండి అని వేరే వాళ్ళు ఎవరో సజెస్ట్ చేశారు, వేరే సిస్టరు. మళ్ళీ డబల్ డోరీ అంటే ఏంటని అడిగారు. ఇప్పుడు నా డ్రెస్ బ్యాక్ సైడ్ ఉంది, మీరు గమనించినట్టయితే. మళ్ళీ నేను వెనక్కి తిరిగినప్పుడు మీరు గమనించండి. అయితే ఇప్పుడు నేను ఏం సర్దుకుంటున్నానంటే ముందు రోజు నా రాత్రి తడిపి ఆరేసిన లైనింగ్లు ఉన్నాయి కదా, వాటన్నిటిని చూసుకుంటున్నాను. రెండు లైనింగ్లు పంపించారని చెప్పాను కదా, అవే ఇవి. తడిపిన తర్వాత మెజర్ చేస్తున్నాను, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది. అక్కడ మీటర్ పీస్లే నేను ఎన్ని అతుకులో వెయ్యాలి, అలాంటిది ఇప్పుడు లైనింగ్ కూడా కనీసం ఎయిటీ కూడా లేదు. బ్లౌజ్లోని నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ హ్యాండ్స్కి, తర్వాత ఏమో బ్యాక్ పొడవేమో ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేస్తే మనం ఫ్రంట్ ఎక్కడ తీస్తాను చెప్పండి. అప్పుడు నేను కస్టమర్కి అయితే ఫోన్ చేసి చెప్పాను, ఇలా ఉందండి అంటే లైనింగ్స్ తీసుకొని వచ్చి వేసేయమ్మా అన్నారు.
నేను మళ్ళీ వాటిని కూడా పీసులు కట్ చేసి తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ డ్రెస్కి చూసారా, డబుల్ డోరీ అంటే అదేనండి. Two inches two and half inches గ్యాప్లో మళ్ళీ ఇంకొక డోరీ అనేది, ఇంకొక తాడు అనేది వేసుకుంటే అదే డబల్ డోరీ. ఇప్పుడు నేనైతే ముసుగు దొంగలా రెడీ అవుతాను. యాక్చువల్గా నేను తగరపోల్స్ వెళ్ళినప్పుడు మీకు నేను ఏ ఏ షాప్స్కి వెళ్తున్నాను అనేది చూపిద్దాం అనుకున్నా. మెయిన్గా అయితే నేను కొబ్బరి నూనె కోసం వెళ్ళాను, తర్వాత లైనింగుల కోసం. ఆ కొబ్బరి నూనె అంటే గుర్తొచ్చింది, మిషన్కి కోకోనట్ ఆయిల్ వాడచ్చా అని అడిగారు. మిషన్కి కోకోనట్ ఆయిల్ ఏంటండి? కోకోనట్ ఆయిల్ కేజీ రెండు వందల యాభై రూపాయలు, మిషన్ ఆయిల్ అయితే ఒక పది రూపాయల్లో దొరుకుతుంది, అది వాడండి. ఆయిల్ మిల్లు తర్వాత ఏమో లైనింగ్ షాప్స్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఇదిగోండి ఆ షాప్లో చిన్న క్లిప్ ఇది. నేను మొన్న వీడియోస్లో మీటర్ యాభై ఐదు రూపాయలు చెప్పాను కదా, కానీ ఇప్పుడు మీటరు సిక్స్టీ రూపీస్ అటండి. థాన్లోది పాలిస్టర్ మిక్స్ లేనిది ప్యూర్ కాటను, థాన్లో పీస్ అయితే సిక్స్టీ రూపీస్ ఉంది. ఇప్పుడేమో నేను లైనింగ్లన్నీ తడిపి ఆరేసుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మీరు అడిగిన డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు ఎంతవరకు చూసినట్లయితే కనుక చాలా thanks అండి. లైనింగ్స్ అనేవి చాలా వరకు తడపకుండానే వేసేస్తారు, ఎందుకంటే టైం వేస్ట్, మళ్ళీ దా అవి ముడతలు పడిపోతాయి కదా, మళ్ళీ వాటిని అంతా ఐరన్ చేయాలని. నాకు ఇంకో సిస్టర్ కూడా అన్నారు, స్టిచ్చింగ్ చేయడం తెలిసిన మీకు ఐరన్ చేయడం తెలీదా అని. ఐరన్ అనేది అన్నిసార్లు కుదరదండి, కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు. బొటిక్స్లో స్టిచ్ చేసే వాళ్ళకైతే ఇవన్నీ మస్ట్గా పాటించాలి. మనం ఇంట్లో కుడతాం కాబట్టి కొన్నిసార్లు అవుతుంది, కొన్నిసార్లు అవ్వదు. అది హెల్ప్ ఉండి ఎవరైనా మనకి వర్క్లో షేర్ ఉంటే మనం అలాంటివన్నీ చెయ్యొచ్చు, కానీ ఒక్కలే ఉన్నప్పుడు కొన్నిసార్లు అవుతుంది, కొన్నిసార్లు అవ్వదండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేనైతే ఆరిపోయిన తర్వాత వాటిని స్ట్రెచ్ చేస్తాను, అందువల్ల కొంతవరకు నలగకుండానే ఉంటాయి అవి. ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియోలో ఆల్మోస్ట్ నన్ను ఎవరైతే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారో వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియోస్ కింద వాళ్ళు కామెంట్ చేయరు, ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు. మాదైతే భీమిలి కదా, మీరు ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది నాకు కమెంట్లో చెప్పండి, మీకు ఇష్టం ఉంటేనే. ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని, ఎందుకు అనేది తర్వాత వచ్చే వీడియోస్లో చెప్తాను. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోనైతే ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. నేను ఈ వీడియో చూసేసరికి మూడు వేల తొమ్మిది వందల చిల్లరున్నారు. మీ అందరికీ సబ్స్క్రైబర్స్, మీ అందరికీ చాలా thanks.